తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త మీరు ఇక్కడ చూసుకోవచ్చు, తారీఖుతో సహా 14/9/2024. మీ అందరికైతే ఈరోజు అయితే మనకైతే శుక్రవారం రోజు మనకి ఈ న్యూస్ ఆర్టికల్ అయితే రావడం జరిగిందనమాట. rythu bharosa డబ్బులు ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో మీ అందరికైతే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఒక ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరికి మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. మీరందరూ మీ ఖాతాలు చెక్ చేసుకోండి. మరి కాసేపట్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అనమాట. డబ్బులు పడ్డ తర్వాత ప్రతి ఒక్కరికైతే rythu bharosa పథకం 2024 కింద మీకు ఎకరానికి 15,000 చొప్పున డబ్బులు అయితే పడ్డాయి అని చెప్పేసి మీ అందరికైతే మెసేజ్ రావడం జరుగుతుంది. ఆ మెసేజ్ వచ్చిన వెంటనే మీరందరైతే ఈ వీడియో కింద కామెంట్ చేసి అన్న మాది ఈ జిల్లా, మాకు అమౌంట్ అయితే వచ్చాయన్న అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. అలానే మీరు కామెంట్ చేసే పైన ఒక లైక్ సింబల్ ఉంటుంది, అందరైతే ఒక లైక్ సింబల్ అయితే కొట్టేయండి. అయితే ఇక్కడ చూసుకోండి, rythu bharosa ఇక్కడ చూసుకుంటే మంత్రి తుమ్మల కీలక ప్రకటన చేశాడనమాట. ఈసారి పంట వేసిన రైతులకైతే rythu bharosa అందిస్తామని చెప్పి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే చెప్పడం జరిగిందనమాట. అలాగే పంట బీమా ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ప్రభుత్వం చెల్లించే అయితే తెలిపారు. అయితే ఇక్కడ మనకి ప్రభుత్వం ఏమని చెప్తుందంటే rythu bharosa పథకం భాగంగా ఎకరానికి 7,500 చొప్పున 2 విడతల్లో ఏడాదికి ఇక్కడ చూసుకున్నట్టయితే 15,000 చొప్పున అందజేస్తామని చెప్పి చెప్తున్నారనమాట. ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఆరు పథకాలు పెట్టిందో అందులో భాగంగా అన్ని పథకాలు అయితే ఒక్కొక్కటి అమలు చేస్తూ అయితే వచ్చాం. ప్రస్తుతానికి వచ్చేసి మేము రైతు ఏదైతే రుణమాఫీ ఉందో 2 లక్షల రుణమాఫీ వరకు అయితే వచ్చేసాం. ఇప్పుడు ప్రజెంట్ మాకున్న ఆలోచన వచ్చేసి rythu bharosa. ఈ rythu bharosa ప్రక్రియ అనేది కూడా ఈ రోజు లేదా రేపట్లో మేమైతే కంప్లీట్ చేయడానికి అయితే చూస్తున్నాం. ఎంత త్వరగా అంటే అంత త్వరగా రైతులకైతే డబ్బులు అందచేయాలని చెప్పి మేము చూస్తున్నాం అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. మీరు ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ రోజు నుంచి ప్రభుత్వం ఏమంటుందంటే ఎకరం 2, 3, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ డబ్బులు అనేవి అయితే మేము ఈ రోజు నుంచి విడుదల చేస్తున్నామని చెప్పి చెప్తున్నారు అనమాట. మీరందరూ మీ ఖాతాల్లో డబ్బులు పడ్డ తర్వాత అవునన్నా మాకు అమౌంట్ వచ్చింది అని చెప్పేసి అయితే కామెంట్ చేసి, ఒకవేళ అమౌంట్ రాకపోతే మీ పేరు మీద ఎన్ని ఎకరాల పొలం ఉంది, ఎన్ని గుంటల పొలం ఉంది, మీది ఏ జిల్లా అని చెప్పేసి అయితే కామెంట్ చేస్తే మీకు అమౌంట్ అనేది ఎప్పుడు పడబోతుంది అని చెప్పి అయితే చెప్పడమే జరుగుతుంది. అయితే ఇక్కడ ప్రభుత్వం ఏమంటున్నారంటే మీకు ఇక్కడ కూడా స్పష్టత ఇచ్చాను. ఏమనంటే 2 సీజన్లు కలిపి మనకి 15,000 ఇస్తామని చెప్పారు. అదేవిధంగా మీరు ఇక్కడ చూసుకోండి, rythu bharosa ఒకేసారి 15,000 రూపాయలు అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇప్పుడు స్పష్టత ఇచ్చింది. మీ అందరికీ 2 సీజన్లు కలిపి ఎకరానికి 15,000 పడతాయి. అవి కూడా ఏమని చెప్పారంటే కౌలు రైతులకు అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. కౌలు రైతులకి సాగు చేసే భూములు అనమాట. సాగు చేసే భూములకు మాత్రమే డబ్బులు, ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉంటే మాత్రం మీకు డబ్బులు అయితే పడవు అని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చింది.
అమౌంట్ కనుక మీకు పడ్డ తర్వాత మీరు ఏం చేస్తారు, తప్పకుండా 100% మీ అందరికైతే ఒక మెసేజ్ వస్తుంది. ఏమని వస్తుందంటే rythu bharosa పథకం కింద మీకు ఇంత అమౌంట్ పడ్డది, 15,000 రూపాయలు ఇన్ని ఎకరాలకు పడ్డది అని చెప్పేసి చెప్తారు. మీ కింద ఒక మీ అకౌంట్ నెంబర్ యొక్క లాస్ట్ 5 అక్షరాలు కూడా పెడతారనమాట. అక్కడ మీరు ఆ అకౌంట్ నెంబర్ చూసుకొని మీదేనా కాదా అని చెక్ చేసుకున్న తర్వాత ఆ అకౌంట్ కేవలం ఆ అకౌంట్లో డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పి చెక్ చేసుకొని ఆ అకౌంట్లో డబ్బులు పడ్డట్టయితే అవి మీరు వ్యవసాయ పనులకైతే వాడుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. ఆ అమౌంట్ మీరు తీసుకొని వ్యవసాయ పనులకు వాడుకున్నట్టయితే ప్రభుత్వం అయితే మీకు వాడుకోవడానికి అమౌంట్ అయితే ఇచ్చింది. 15,000 చొప్పున ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ఈ రోజు కూడా స్పష్టత ఇచ్చింది. కాబట్టి మీరందరూ ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు. 2 సీజన్లు కలిపి 15,000 ఇస్తామని చెప్తుంది. మొన్నటిదాకా మనం ఏమనుకున్నాం, 7,500 ఇస్తుందని చెప్పి అనుకున్నాం, కానీ ఈసారి అలా కాదనమాట. 15,000 రూపాయలు అయితే ప్రతి ఒక్కరికి అందజేస్తున్నాం, అందరూ ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు అని చెప్పేసి చెప్పారు. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమయ్యేటైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి.